శాసనసభలో ఎస్సీ వర్గీకరణ బిల్లు మరియు బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదించినందుకు ఇవాళ మన జగిత్యాల పట్టణంలోని చౌరస్తా వద్ద సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కార్య కాంగ్రెస్ నాయకులు.
ఎందుకంటే ఆ రోజు భారత జోడో యాత్రలో భాగంగా తెలంగాణలో అడుగుపెట్టిన తర్వాత రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిన విధంగా, హామీ ఇచ్చిన విధంగా ఏదైతే కులగణన జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో మా ప్రభుత్వం వస్తాయని హామీ ఇచ్చారు రాహుల్ గాంధీ గారు. మరి హామీని మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రేవంత్ రెడ్డి గారు సర్వే చేసి ఈ కులగణను మొన్నటి రోజున వాటికి చట్టబద్ధత తెచ్చుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ ను విద్యా ఉద్యోగాలలో మరి స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ను ఆమోదింపజేసుకొని ఈ రోజున తెలంగాణ రాష్ట్రం ఒక దేశానికి మోడల్గా ఉన్నది. ఆనాడు రాహుల్ గాంధీ గారు అన్నట్టు ఈ కులగణన అనేది సమాజానికి ఒక ఎక్స్రే లాంటిది. బీసీలు ఎంతో బీసీలకు అంతా ఈ సమాజ ఫలాలు అని ఒక నానుడిని తీసుకొని రాహుల్ గాంధీ గారి నానుడిని తీసుకొని వారి యొక్క ఆలోచన విధానాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజున రాష్ట్రంలో మనం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆమోదింపజేసుకో ఉన్నాము. మరి అదే విధంగా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తా ఉన్నాము. మరి మొదటి నుంచి మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కూడా బీసీల పక్షపాతి. వారు కూడా మొదటి నుంచి కూడా ఎన్నో సందర్భాల్లో కూడా ఎన్నో వేదికల పైన కూడా బీసీలు ఎంతో, బీసీలకు అంతా ఈ సమాజంలోని రిజర్వేషన్ ఫలాలు కూడా బీసీలకు అందాలని మొదటి నుంచి పోరాటం చేసిన వ్యక్తి జీవన్ రెడ్డి గారు. మరి ఈ బిల్లు ఆమోదించే సందర్భంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తా ఉన్నాము. మరి దీనివల్ల సమాజంలోని అట్టడుగు బలహీన వర్గాల ప్రజలైన ప్రజలైనటువంటి బీసీలకు ఒక న్యాయం జరుగుతుంది. వారికి ఆర్థికంగా, రాజకీయంగా, విద్య, ఉద్య, స్థానిక సంస్థ, సామాజికంగా ఒక సమాన అవకాశాలు వచ్చి బీసీల యొక్క తరతరాలుగా వారి యొక్క జీవన విధానం కూడా మారిపోతున్నది. ఇది దేశం మొత్తం గర్వించదగిన నిర్ణయము, దేశం మొత్తం ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నది మా కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, సబ్ కమిటీ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ మీ అందరికీ నమస్కారం తెలుపుతున్నాను.
భారతదేశ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ విషయం చెప్పి ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా గర్వపడుతున్నాను. గత ఎన్నికల్లో గత ఎన్నికల్లో కామారెడ్డి డిక్లరేషన్ సందర్భంగా కామారెడ్డి డిక్లరేషన్ సందర్భంగా బీసీలకు కులగణన చేసి ఎవరి వాటా వారికి ఇస్తామని చెప్పి, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ చేసి చెప్తానటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీని నూటికి నూరు పాలు కూడా అమలు చేసినటువంటి ప్రభుత్వం the great ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఆరు గ్యారంటీ స్కీమ్లు, ఈ రెండు పథకాలే కాకుండా ఆరు గ్యారంటీ స్కీమ్ కూడా అమలు చేస్తున్న ఏకైక ప్రభుత్వం మరి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. సోదరులారా, స్నేహితులారా, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో పార్టీ కాంగ్రెస్ పార్టీ, అందులో అనుమానం లేదు, ఏమాత్రం అనుమానం లేదు. కాంగ్రెస్ పార్టీ దేశ అభివృద్ధి కొరకు పాటుపడ్డది, కాంగ్రెస్ పార్టీ దేశ రక్షణ కొరకు పాటుపడ్డది, కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని ప్రపంచవ్యాప్తంగా ముందు వరుసలో ఉండడానికి ప్రయత్నం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ లో సమావేశంలో కూడా మరి రాహుల్ గాంధీ గారు, కాబోయే భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు కూడా మా యొక్క కార్యక్రమాన్ని చూసి పార్లమెంట్ లో కూడా అన్ని రాజకీయ పార్టీలకు అందరు కూడా మరి కేంద్ర ప్రభుత్వం కానీ ఇంకా ఇతర ఇతర రాష్ట్రాలు కానీ ఆదర్శంగా ఉండే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఈ ఆదర్శంగా తీసుకొని ఎవరి వాటా వారికి ఇవ్వాలి, ఎవరి వాటా వారికి ఇచ్చి అభివృద్ధిలోకి తీసుకుపోవాలనే భావన మరి వ్యక్తపరిచేందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేనైతే హర్షిస్తా ఉన్నాను. ఏది ఏమైనా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుపుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై జై జీవన్.